మా అమ్మ అయితే షాప్లోకి వెళ్ళి అయితే సామాన్ తెచ్చింది.
మమ్మీ
ఫైన్ బిస్కెట్లు ఇప్పుడు తిననీకి. ఇక బిస్కెట్లు లక్కీ అనికి పార్లేజ్. ఇవి ధని ధనియాలు, నువ్వులు, ఇంకా ఇగో చాపత్త, బగారా సామాను, సబ్జా బియ్యము, ఇది కారం పొడి ప్యాకెట్.
మమ్మీ
వీటన్నిటితో పాటు ఇంకేంటిది అంటే ఇగో బియ్యంలో ధనియాలు, సబ్జా సబ్జా బియ్యము, లవంగాలు అయితే వేసింది. ఇవి అప్పాలు చేస్తుందట. చేసే వరకు గ్యారంటీ లేదు, ఎందుకంటే
మమ్మీ నాకు బొమ్మ పెట్టిద్దామని.
ఇప్పుడు అప్పాలు చేస్తాను పిండి పట్టిస్తుంది, బావి కాడికి పోతుంది బర్రెలకు పాలు పిండనీకి, నీళ్ళు పెట్టనీకి. గ్యారంటీ అయితే లేదు. అందుకే ఇగో గారెల పిండి అయితే గారెల గారెలకైతే అప్పాలు అయితే పోసింది. గతం పోసి ఏమంటుంది, అయ్యో వాన వచ్చేటట్టున్నది కదా అంటుంది.